ఓం సాయిరాం. Vastu Ramesh YouTube ఛానల్ చూస్తున్న మిత్రులకు నమస్కారం అండి. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ వాస్తులో పరిశోధన చేస్తున్నానండి. వాస్తు గురించి అవగాహన కల్పించడం కోసం ఈ Vastu Ramesh అనే యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో ఆగ్నేయం దిక్కు యొక్క వాస్తు నియమాల గురించి తెలుసుకుందామండి. ఆగ్నేయం దిక్కులో కానీ వాస్తు దోషాలు ఉన్నట్లయితే వారు అనేక సమస్యలు ఎదుర్కొంటూ, ముఖ్యంగా మహిళలు ఆరోగ్య సమస్యలు కానివ్వండి, కుటుంబ సమస్యలు ఎదుర్కొంటూ అనేక ఇబ్బందులకు గురవుతున్నారండి. ఇబ్బందులకు గురవకుండా ఎలాంటి నియమాలు పాటిస్తే వారు సుఖశాంతులతో జీవిస్తారో ఈ వీడియో తెలుసుకుందామండి. తూర్పు దక్షిణం కలిసే మూలని ఆగ్నేయం దిక్కు అంటామండి. ఆగ్నేయం దిక్కుకి అధిపతి అగ్నిదేవుడు. ఇంటికి కానీ స్థలంకి కానీ ఆగ్నేయం దిక్కు వాస్తు ప్రకారం నిర్మించుకున్నట్లయితే వారు సుఖశాంతులతో ఉంటారండి. అలాగే కుటుంబ సభ్యులకు సంపదలు, కీర్తి లభిస్తాయండి. భార్యాభర్తల మధ్య అనుబంధాలు కూడా బలంగా ఉండి వారి యొక్క దాంపత్య జీవితం సుఖంగా ఉంటుందండి. ఆగ్నేయం దిక్కులో కానీ వాస్తు దోషాలు ఉన్నట్లయితే ఆ కుటుంబ సమస్యల మధ్య తీవ్రమైన మనస్పర్ధలు రావడం జరుగుతుందండి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా నిత్యం కలహాలు వచ్చి వారు మనస్పర్ధలతో విభేదాలు వస్తూ ఉంటాయండి ఎప్పుడూ కూడా. అలాగే మహిళలకి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కూడా రావడం జరుగుతుందండి. కాబట్టి ఆగ్నేయం దిక్కులో చాలా సూక్ష్మంగా పరిశీలించి వాస్తు నియమాలకు అనుగుణంగా గృహం కానీ గృహం యొక్క బయట ఆవరణం కానీ ఏర్పాటు చేసుకున్నట్లయితే వారు ఉత్తమమైన ఫలితాలు పొందుతారండి. మీరు స్క్రీన్ పైన ప్లాన్ గమనించినట్లయితే ఒక అవగాహన వస్తుందండి. పైన ఉత్తరం, కింద వైపు దక్షిణం, కుడివైపున తూర్పు, ఎడమవైపున పడమర దిక్కు కనిపిస్తుందండి. తూర్పు పడమర కలిసే మూల ఆగ్నేయం అండి. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఆగ్నేయంలో అండి ముఖ్యంగా ఉపగ్రహం నిర్మాణం చేసుకున్నప్పుడు, ఉపగ్రహం అంటే బాత్రూమ్ కానీ ఏదైనా వంటగది కానీ బయట నిర్మిస్తారండి కొంతమంది. ఇంటికి బయట బయట ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇంటికి ఆనకుండా ఏర్పాటు చేసుకోవాలండి గృహం అనేది, ఉపగృహం. ముఖ్యంగా బాత్రూమ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇంటి ఇంటికంటే మెట్లకి ఆనకూడదండి. అలాగే తూర్పు వైపున ఉన్న ప్రహరీ కూడా ఆనకూడదండి. ఆ బాత్రూము చుట్టూ మనిషి తిరిగే విధంగా ఖాళీ ఉండాలండి. ఆ విధంగా ఉన్నట్టయితే ఎలాంటి దోషం ఉండదండి. తర్వాత ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ కొంతమంది ఏర్పాటు చేస్తారండి. సెప్టిక్ ట్యాంక్ అనేది కూడా ఆగ్నేయంలో ఉండకూడదండి, చాలా తీవ్రమైన దోషం కలుగుతుందండి. సెప్టిక్ ట్యాంకు ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు తూర్పు మధ్య భాగంలో ఏర్పాటు చేసుకోవాలండి. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. ఆగ్నేయంలో పాటించవలసిన ఇంకొక ముఖ్యమైన నియమం అండి, ఆగ్నేయము స్థలము అంటే ఇంటి యొక్క స్థలం ఆగ్నేయం పెరిగి ఉండకూడదండి.
ఈశాన్యం కంటే పెరిగి ఉండకూడదండి. ఈశాన్యం పెరిగితే మంచిదే కానీ ఆగ్నేయం పెరిగితే ఆగ్నేయం పెరిగిన దోషాలు కలిగి వారికి మహిళలకి అనారోగ్య సమస్యలు అనేది రావడం జరుగుతుందండి. కుటుంబ కలహాలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇంటికి కానీ స్థలం కానీ ఆగ్నేయం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ పెరగకూడదండి. ఒకవేళ ఆగ్నేయం పెరిగినట్లయితే ఈశాన్యం లోపించిన దోషాలు కలిగి వారి యొక్క సంతానం పైన ఆ ప్రభావం పడుతుందండి. కాబట్టి ఆగ్నేయం అనేది స్థలం అనేది జాగ్రత్త చూసుకోవాలండి. అలాగే తూర్పు ఆగ్నేయంలో వీధి పోటు అనేది ఉండకూడదండి. మీరు స్క్రీన్ పైన చూడవచ్చండి. తూర్పు ఆగ్నేయంలో వీధి పో వీధి పోటు అనేది ఉండకూడదండి. చాలా తీవ్రమైన దోషం ఉండింది తూర్పు ఆగ్నేయంలో వీధి పోటు ఉన్నట్లయితే. అలాంటిది లేకుండా చూసుకోండి ఇంటి నిర్మాణం చేసుకునే ముందు. తూర్పు ఆగ్నేయంలో ద్వారం అనేది ఏర్పాటు చేయకూడదండి ఇంటికి. తూర్పు ఆగ్నేయంలో ద్వారం ఉన్నట్లయితే నీచ స్థానంలో పడి చాలా తీవ్రమైన దోషాలు కలుగుతాయండి. అలాగే స్థలానికి కూడా తూర్పు ఆగ్నేయంలో గేటు కూడా ఏర్పాటు చేయకూడదండి. అంటే స్థలం నుంచి బయటికి రావడానికి కొంతమంది తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టుకుంటూ ఉంటారండి. అది కూడా చాలా తీవ్రమైన దోషాలు కలిగి వారికి సంఘంలో పేరు ప్రతిష్టలు దెబ్బతిని వారికి నిత్యము పక్కవారితో గొడవలు అనేది రావడం జరుగుతుందండి. కాబట్టి తూర్పు ఆగ్నేయంలో ఇంటికి ద్వారం పెట్టకూడదు. అలాగే స్థలానికి కూడా గేటు అనేది ఏర్పాటు చేయకూడదండి. ఇంకొక ముఖ్యమైన నియమం అండి, ఆగ్నేయంలో మెట్లు నిర్మా నిర్మించినప్పుడు ఈశాన్యంలో పిల్లర్ అనేది ఏర్పాటు చేయాలండి. మెట్లకు ఎదురుగా ఈశాన్యంలో పిల్లర్ అనేది ఉండాలండి. మీరు స్క్రీన్ పైన ప్లాన్లో చూడండి, ఆ విధంగా ఉండాలండి. ఈశాన్యంలో పిల్లర్ కానీ ఏర్పాటు చేయకపోతే మెట్లు అనేది ఇంటికి ఆగ్నేయం పెరుగు పెరుగుదల అవుతుందండి. ఆగ్నేయం పెరిగి ఈశాన్యం లోపించిన దోషాలు కలిగి వారికి ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వారి యొక్క సంతానం కూడా అభివృద్ధి అనేది కుంటుపడుతుందండి. వారి కుటుంబంలో కూడా కలహాలు రావటం, అనేక సమస్యలు వస్తాయండి ఈశాన్యం కానీ లోపించినట్లయితే. కాబట్టి ఆగ్నేయంలో మెట్లు వచ్చినప్పుడు మెట్లకు ఎదురుగా ఈశాన్యంలో పిల్లర్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇల్లు అనేది సమంగా ఉండి, తూర్పు ఆగ్నేయం సమంగా ఉండి, తూర్పు ఆగ్నేయం అలాగే తూర్పు ఈశాన్యం రెండు కూడా సమంగా ఉండి వారికి అభివృద్ధిలో ఉంటారండి. ఈ విధంగా వాస్తు నియమాలు పాటించి ఆగ్నేయం దిక్కులో వాస్తు అనుగుణంగా నిర్మాణం చేసుకున్నట్లయితే వారు సుఖశాంతులతో, కీర్తి ప్రతిష్టలతో, సిరి సంపదలతో జీవిస్తారండి. అందరూ వాస్తును అనుసరించి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నామండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములండి.